ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదో పెద్దదే జరగబోతుంది, గొప్ప గొప్ప వార్తలు వినబోతున్నారు. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ రాశి జాతకుల కోసం ఈ వీడియో అనేది చెప్పొచ్చు. ఎందుకంటే మామూలు సాధారణ రాశి ఫలితం కాదండి. ఈరోజు గొప్ప గొప్ప అంశాలు చూడబోతున్నారు. అత్యంత లోతైన జ్యోతిష్య విశ్లేషణ అందిస్తుంది మన ఛానల్ అని చెప్పుకోవచ్చు. ఈ కాలం, ఈ సమయం, ప్రధాన గ్రహాల గమనం, అవకాశాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా అన్నిటినీ సవివరంగా కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా విద్య, అవకాశాలు, ఆరోగ్యం, రుణాలు, శత్రువుల ప్రభావం ఎలా ఉంటుందో మనం ప్రాక్టికల్గా ఈరోజు ఈ వీడియోలో జ్యోతిష్య విశ్లేషణ గురించి తెలుసుకుందాము. తద్వారా మీరు కొత్త సంవత్సరంలో కూడా సురక్షితంగా, సమతుల్యంగా ప్రవేశించవచ్చు. మొదట మీ తొమ్మిదవ భావాన్ని గమనించండి. ఈ రాశి జాతకులకు ఈ రోజున తొమ్మిదవ భావం లగ్నానికి భాగ్యము, ధర్మము, తండ్రి మరియు సుదీర్ఘ ప్రయాణాలకు సంబంధించింది. ప్రస్తుతం ఇక్కడ గ్రహాల పెద్ద కూటమి ఉంది. మొదట సూర్యుడు, ఈయన మీ ఆత్మకు మరియు ఐదవ ఇంటికి అధిపతి. రెండవ వారు మీకు ఈరోజు ఈ గ్రహం మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు ఈయన ధనము, విలాసానికి మీ గ్రహాలన్నీ కూడా మీకు భాగ్యం స్థానంలో కూర్చున్న గురుడు మీకు ఎంతో తేజోవంతమైన ఫలితాలు ఇవ్వబోతున్నాడు. దానితో పాటుగా సూర్యగ్రహం యొక్క అనుగ్రహం ఉంది. ఇప్పుడు వీటన్నిటి అర్థం ఏమిటి అంటే, ఈ సమయంలో మీ దృష్టి పూర్తిగా విస్తరణ మీద ఉంటుంది. మీరు మీ పనితనాలను పెంచుకోవాలనుకుంటున్నారు, ప్రయాణం చేసుకోవాలనుకుంటున్నారు, ఏదైనా పెద్దది నేర్చుకోవాలని అనుకుంటున్నారు. ఇది ఈ రోజున మీరు మిమ్మల్ని నడిపించే ఒక సానుకూల శక్తి. కానీ మిగిలిన గ్రహాలు కథలో ఒక మలుపు తెస్తాయి. మీ మూడవ భావాన్ని చూడండి. ఇక్కడ మీకు గురు భగవానుడు వక్రస్థితిలో ఉన్నాడు. ఇది పరాక్రమం మరియు కమ్యూనికేషన్ గురించి చెప్పడం జరుగుతుంది. గురువు వక్రీకరించడం వల్ల మీకు పొరుగు వారితో మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాల్సి ఉంటుంది. మీరు ఇతరులకు ఇస్తున్న సలహాలు లేదా జ్ఞానం సరైనదేనా అని పునరాలోచన చేసుకోండి. తర్వాత 11వ భావాన్ని చూడండి. ఇక్కడ రాహువు మీకు ఈ రాశికి అంటే 11వ కోరిక గురించి చెప్తుంది. ఇక్కడే మీకు పెద్ద కలలను చూపిస్తున్నారు. అకస్మాత్తుగా డబ్బు రావడం, లాటరీ, షేర్ మార్కెట్ వంటి లాభాలు ఉంటాయి. ఇక్కడికి చంద్రుడు వచ్చినప్పుడు ఏం జరుగుతుందో మనం ముందుగానే చూద్దాము. చివరిగా 12వ భావం. అక్కడ మీకు ఈ 12వ భావం ఖర్చులు, మోక్షానికి సంబంధించింది. శని ఇక్కడ ఉండి మీ డబ్బు అనవసరమైన విషయాలలో ఖర్చు కాకుండా చూసుకుంటున్నాడు. ఆయన మిమ్మల్ని క్రమశిక్షణలో పెడుతున్నాడు. మొత్తంగా చూస్తే మీ అదృష్టం మిమ్మల్ని ఈ రోజున ముందుకు పరిగెత్తించాలి అనుకుంటుంది. కానీ శని వక్ర గురువు మాత్రం ఆగు, ఆలోచించు, ఆపై ముందుకు వెళ్ళు అని చెప్తున్నాడు. ఈ వేగం మరియు అడ్డంకి మధ్య సమతుల్యతని ఈ రోజున ప్రధాన థీమ్గా చెప్పుకోవచ్చు.
ఇక ప్రయాణాన్ని ఈరోజు ప్రారంభిద్దాము. ఈరోజు అంటే 9వ భావంలో ఉన్నాడు చంద్రుడు. ఇందాక చెప్పినాడు అంటే 9వ భావము అంటే ఇప్పటికీ సూర్యుడు మరియు ఈ పాట జరుగుతుంది. ఈరోజు చంద్రుడు కూడా అక్కడికి చేరుకున్నారు. దీనిని అర్థము 4 గ్రహాలు ఒకేసారి భాగ్యస్థానంలో, అంటే ఇది చాలా శక్తివంతమైన కలయిక. ఈరోజు మీకు చాలా వరకు కూడా పూర్తిగా ఆధ్యాత్మికత ప్లానింగ్ కోసం కేటాయించాల్సిన రోజు. మీరు విద్యార్థులైతే ఈరోజు విదేశాల్లో చదువుకొని కళ ఆశ పెరగచ్చు, దానికి అప్లై చేయండి. ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే ఈ రోజున మీ తండ్రి లేదా గురువు నుంచి సలహా తీసుకోండి. ఈరోజు మీలో శక్తి ఎంత ఎక్కువగా ఉంటుందంటే మీరు ఇంట్లో ఖాళీగా కూర్చోలేరు. ఇది విహారయాత్రలకు ఏదైనా సరే గుడికి వెళ్ళడానికి అనువైన రోజు. ఒక చిన్న టిప్, ఈరోజు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునేటప్పుడు మీ అహంకారాన్ని మధ్యలోకి రానివ్వకండి. ఎందుకంటే మీకు సూర్యుడు కలిసి ఉన్నాడు కాబట్టి. ఈ రోజున ఈ తిథి కనుక వస్తే ఈరోజు మీకు చాలా ప్రారంభ గడియలు కనిపిస్తున్నాయి. మీ మనసు ఆలోచనలో మునిగి తేలిపోతుంది. ఉదయం 10 గంటలకు చంద్రుడు రాశి మారిపోతున్నాడు. అంటే ఇది మీ 10వ భావం, అంటే కెరియర్ స్థానం. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మొదటగా ఈ రోజున మీకు వినాయక అంటే ఇది వినాయకుడు మీకు పనులు ఏమైనా అడ్డంకులు ఉంటే తొలగించేస్తాడు. ఈ రోజున ఏంటంటే ఉదయం 7 గంటలకి మీకు చంద్రుడి దృష్టి సంబంధం మీ పైన సంబంధం మొదలుపెట్టేస్తుంది. దీని జ్యోతిష శాస్త్రంలో గజకేసరి యోగం అంటారు. జ్ఞానం మనసుల కలయిక ఇది. దీని ప్రభావం మీ జీవితం పైన ఎలా ఉంటుందంటే ఈరోజు మీరు పూర్తిగా వర్క్ మూడ్లో ఉంటారు. శక్తి యాక్షన్ వస్తుంది. ఆఫీస్లో ఉండే బాస్ మిమ్మల్ని మెచ్చుకోవచ్చు. మీరు వ్యాపారం చేస్తుంటే మా దగ్గర ఉన్న డేటా ప్రకారం బిజినెస్లో కష్టపడాల్సిన సమయం ఇది. విశ్రాంతి తీసుకునే సమయం కాదు. పని భారం ఎక్కువగా ఉండొచ్చు. కానీ గజకేసరి యోగం వల్ల మీ నిర్ణయాలు చాలా నిక్కచ్చిగా ఉంటాయి. ఒక జాగ్రత్త ఉంది. ఈ రాశి ఈ యొక్క ఇక్కడ చంద్రుడు పనిచేస్తాడు, కానీ మనసులో కొంత దిగులు లేదా ఒత్తిడి ఇస్తాడు. నేను ఇంత పని చేస్తున్నాను కానీ రిజల్ట్ నెమ్మదిగా వస్తుందని అనిపించవచ్చు. భయపడద్దు, ఇది శని ప్రభావం మాత్రమే. కష్టాన్ని కొనసాగించండి. అలాగే ఈ రోజున రాత్రి ఒక పెద్ద మార్పు జరుగుతుంది. ఈ రాశి చంద్రుడు ప్రవేశిస్తాడు. ఇది మీకు 11వ భాగం. ఎవరో అక్కడ ఉన్నారు. ఇప్పటికే రాహు ఉన్నాడు కదా. జ్యోతిష్యంలో చంద్ర రాహువుల కలయికను గ్రహణ దోషం అంటారు. కానీ 11వ భావంలో దీని ఫలితం భిన్నంగా ఉంటుంది. 11వ భావం సోషల్ సర్కిల్ మరియు నెట్వర్క్ గురించి చెప్తుంది. ఈరోజు రాత్రి మీ సామాజిక సర్కిల్ అకస్మాత్తుగా యాక్టివ్ అవ్వడం గమనిస్తారు. స్నేహితుల నుంచి ఫోన్ రావడం, పార్టీ ప్లాన్ జరగడం ఉంటాయి. విద్యార్థులకైతే ఇది ప్రత్యేకమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రోజున మీకు విద్యార్థులకి బెస్ట్ డేట్ అని చెప్పుకోవచ్చు.
రాహువుతో ఉంటే మనసు భ్రమిస్తుంది కదా, మరియు ఈరోజు బెస్ట్ డే ఎలా అవుతుంది అని మీరు అడగవచ్చు. రాహువు టెక్నాలజీ మరియు విదేశీ వస్తువులకు కారణము. మీరు IT విద్యార్థులైన, కోడింగ్ నేర్చుకుంటున్న లేదా విదేశాలకు వెళ్ళాలని సిద్ధమవుతున్న ఈ రాహు చంద్ర కలయిక మీకు అవుట్ ఆఫ్ the box ఆలోచించే శక్తిని ఇస్తుంది. మీ బుద్ధిని చాలా వేగంగా పనిచేయనిస్తుంది. షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈ రోజున ఒక ఆసక్తికరమైన సూచనలు ఉంది. అంటే టూ ల్యాండ్ నేర్చుకోవడాన్ని గమనించండి. ఇక్కడ టూ ల్యాండ్ సంపాదించడానికి అని లేదు, అంటే భ్రమ. ఈరోజు మీకు ఒక మార్కెట్ అంతా అర్థమైపోయిందని అనిపించవచ్చు, కానీ అది ఒక మోసం కావచ్చు. కాబట్టి ఈ రోజున మార్కెట్ను గమనించండి, జ్ఞానాన్ని పెంచుకోండి, పుస్తకాలు చదవండి, కానీ పెద్ద జూదకారిగా మారవద్దు. ఈరోజు ఉదయం 3 గంటలకు మీకు ఈ రాశిలో ఉండి మీ పైన భావంలోకి వస్తాడు. అంటే మీ యొక్క భావాలు అదుపులో ఉండలేకపోవచ్చు. మీకు శనిదేవుడితో కలయిక జరుగుతుంది కాబట్టి చంద్రుడు శని కలయికను విషయోగం అంటారు. కానీ ముఖ్యంగా 12వ భావంలో తపస్య యోగం అని పిలవడానికి ఇష్టపడతారు. ఇది పార్టీలు చేసుకునే సమయం కానే కాదు. ఇది ఒక విధమైన ఒంటరితనం అనిపించవచ్చు. జనాలకు దూరంగా ఉండాలనిపిస్తుంది. ఈ సమయంలో విద్యార్థులకి మంచిదే, కానీ దీన్ని అర్థం ఇది లోతైన అధ్యయనానికి, డీప్ స్టడీకి అనువైన సమయం. మీరు ఏదైనా ఎగ్జామ్స్ ఉంటే గది తలుపు వేసుకొని పుస్తకాలు మునిగిపోండి. సాధారణమైన రోజుల్లో దొరకని ఏకాగ్రత శని ఈ రోజున మీకు ఇస్తాడు. అలాగే ఈరోజు ఖర్చుకు సంబంధించింది. అలాగే షాపింగ్ చేసేటప్పుడు జాగ్రత్త. శనిదేవుడి దృష్టి ఉంది. మీరు అనవసరంగా ఖర్చు చేస్తే తర్వాత బాధపడాల్సి వస్తుంది. మిత్రులారా, ఈ వీడియోలో అత్యంత ముఖ్యమైన భాగానికి వచ్చేవండి. ఇక్కడ మీరు శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఈరోజు ఉదయం నుంచి గ్రహాల డబ్బు పూర్తిగా మారబోతుంది. మొదటి సంఘటన ఏమిటి అంటే కనుక 9వ భావంలోకి బుధుని ప్రవేశం. ఇదొక మంచి వార్త. ఇది ఈ 9వ భావంలోకి వచ్చి బుధుడు ఉన్నత విద్యకు సహకరిస్తాడు. విద్యార్థులకు జరుగుతున్న ఈ గోల్డెన్ రన్లో ఇది చివరి మరియు అత్యంత బలమైన దశ. ఇక రెండవ సంఘటన ఏమిటి అంటే ఈ రోజున మీకు చాలా వరకు చంద్రుడి అనుగ్రహం కనబడుతుంది. చంద్రుడు లగ్నంలోకి వస్తే తప్పేముందని చెప్పి మీరు అనుకోవచ్చు, కానీ మీ యొక్క హెచ్చరిక ఇక్కడే మొదలవుతుంది. హెల్త్ పరంగా కూడా కేర్ఫుల్గా ఉండండి. ఆరోగ్యం పరంగా అలాగే అప్పులు, శత్రువుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. మొదటగా ఆరోగ్యం గురించి చెప్పాలి అనుకుంటే ఈ రాశి జాతకులు ఏమిటి అంటే ఆరోగ్యం విషయంలో కాస్త వెనక్కి తగ్గుతూ ఉంటారు. మీ ఆరోగ్యం కన్నా కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ రోజున ఏమిటి అంటే అనారోగ్యపరంగా అలాగే చాలా ఎమోషనల్గా సెన్సిటివ్గా మారే అవకాశంను కనిపిస్తుంది. తలనొప్పి, మైగ్రేన్, కలన మంటలు లేదా సైనస్ సమస్యలు రావచ్చు. అలాగే రక్తపోటు విషయంలో కూడా జాగ్రత్త.
అతి ఉత్సాహం లేదా అతి ఒత్తిడి మీ ఆరోగ్యాన్ని రెండు విధాలుగా కూడా దెబ్బతీస్తాయని కూడా చెప్పక తప్పదు. ఇక శత్రువులు లేదా వివాదాలు ఈ రోజున తరచుగా జరగవచ్చు. కొన్ని గొడవల్లో మీరు ఇరుక్కోవచ్చు. అలాగే వేడుకల ఉత్సాహంలోనే సహనం కోల్పోవచ్చు. అలాగే మీరు ఎవరితోనూ కూడా వాదనలో పెట్టుకోవచ్చు. పాత విషయాలను ఎవరైనా బయటకు తీసుకొచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. మీరు కోపాన్ని అదుపు చేసుకోలేకపోవచ్చు. అలాగే శత్రువులు ఈ రోజున చాలా వరకు ముచ్చెమటలు మిమ్మల్ని పట్టిస్తారని కూడా చెప్పవచ్చు. అంటే ఎవరో కత్తి పట్టుకొని వచ్చేస్తారని కాదండి, మీ సొంత మనుషులే మీ మాట మీకు అదుపు లేకపోతే కనుక మీకు వ్యతిరేకులుగా మారిపోతారు. అలాగే ఈ రోజున అప్పుల విషయంలో కూడా కాస్త మందకుడిగా కనబడుతుంది ఈ రాశి జాతకులకు. ఈ రోజున ధనం మరియు వాక్కు విషయంలో కాస్త గందరగోళ పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ రోజున ఎమోషనల్ అవుతారు. అలాగే బడ్జెట్ కన్నా ఎక్కువగా ఖర్చు చేయొద్దు. క్రెడిట్ కార్డులను ఆలోచించి ఖర్చులు మొదలుపెట్టండి. ఇది అప్పుల హెచ్చరిక. ఈరోజు చేసే ఖర్చు రేపటికి భారం కావచ్చు. కావున అన్నిటి విషయంలో కూడా జాగ్రత్త. ఎవరికైనా ధనం ఇచ్చే విషయంలో జాగ్రత్త, ధనం పుచ్చుకునే విషయంలో జాగ్రత్త. ఈరోజు శాంతితో సమన్వయంతో ఉండండి. ప్రయాణాల విషయంలో కొద్దిగా ముందడుగు వేస్తారు. ఇది మీ భవిష్యత్తును మారుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అత్యుత్తమ ప్రయాణంగా కూడా ఈరోజు ప్రయాణం భవిష్యత్తుకు నాంది అవుతుంది. అది విద్యార్థుల పరంగా కావచ్చు, ఉద్యోగస్తుల పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కూడా కావచ్చు. ఒక ప్రయాణం కీలకం కాబోతుంది. ఈ సమయంలో మీరు ఏది చేసినా కూడా అది మెదడులో ముద్రించబడుతుంది. తప్పైనా ఒప్పైనా ఒక జ్ఞాపకంగా ఉండిపోతుంది. ఈరోజు విదేశీ విద్యా కలలు నెరవేరడమే కాదండి, వ్యాపారం ఉద్యోగస్తులకు కూడాను విదేశీ అంటే లేదా దూర ప్రాంతాల నుంచి వినియోగదారులు రావడం లేదా దూర ప్రాంతాల నుంచి వచ్చిన ఒక అధికారి మిమ్మల్ని మీ యొక్క స్వభావాన్ని గుర్తించి మీకు మంచిగా పనిని అప్పగించడం జరుగుతుంది. పని ఒత్తిడి ఉన్న ప్రతిభ నిరూపించుకోవడానికి ఈరోజు సరి అయిన సమయంగా చెప్పడం జరుగుతుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం కేవలం గమనించండి. ఈ రోజున పెట్టుబడి పెట్టొద్దు. చివరిలో మీ బ్యాలెన్స్ షీట్ పాడైపోతుంది. కొత్త అప్పులు చేయకండి. గృహిణీలు ఇంటికి ఆధారమైన తల్లులు, సోదరీమణులు ఈ రోజున చాలా వరకు కూడా మంచి సమయమే. మీ బాధ తీరే రోజు. ఈరోజు మీరు పూజలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. కుటుంబంతో కలిసి ఏదైనా తీర్థయాత్రలకు ప్రారంభం చేయొచ్చు. కానీ ఈ రెండు జాగ్రత్తలు ఉన్నాయండి. మొదటిది ఏమిటి అంటే గనక, చంద్రుడు రాహువుతో ఉన్నప్పుడు పొరుగువారితో లేదా బంధువులతో కాసిప్స్కు దూరంగా ఉండండి. రాహువు అపార్థాన్ని సృష్టిస్తాడు. చిన్న తప్పు పెద్ద గొడవగా మారొచ్చు. ఇక రెండవ జాగ్రత్త ఏమిటి అంటే, ఈ రోజున కాస్త మీరు కఠినంగా ఉండొచ్చు. చంద్రుడు మీ లగ్నంలోనే ఉండడం వలన చిరాకి రావచ్చు. కుటుంబ సభ్యులు మీ కష్టాన్ని గుర్తించడం లేదని అనిపించవచ్చు. మా సలహా ఏమిటి అంటే గనక, ఈ రోజున బడ్జెట్ లేదా మీరు పనుల విషయంలో భర్తతో అత్తమామలతో వాదించొద్దు. ఇటు వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచే బాధ్యత మీది. మీ ఆరోగ్యం ముఖ్యంగా తలనొప్పి పట్ల జాగ్రత్త వహించండి. ప్రేమ సంబంధాలు ఈ రోజున సూర్య కుజులతో కలిసి ఉన్నాయి. ప్రేమ సంబంధాల్లో గాఢత ఉంటుంది, కానీ అహంకారం కూడా ఉంటుంది. ఈరోజు ఏది ఈ తేదీ పార్ట్నర్స్తో గడపడానికి మంచిదే, కానీ ఈ రోజున రెడ్ అలర్ట్గా చెప్పడం జరుగుతుంది. చంద్రుడు వాక్కు స్థానంలో ఉన్నాడు కాబట్టి మీ పార్ట్నర్స్ కాదు, ఎవరిని కూడా నొప్పించేలా మాట్లాడద్దు. ఏది చేసినా కూడా ప్రేమతో చేయండి, గొడవలతో కాదండి. ఆరోగ్యం విషయంలో ఇందాక చెప్పినట్టుగా జాగ్రత్త తీసుకోండి. మీరు చాలా శక్తివంతంగా ఆలోచించగలుగుతారు. అనారోగ్య సమస్యలు కాదు, అప్పులు శత్రువుల నుంచి కూడా బయటపడతారు. అలాగే సాదా సీదాగా ఉండండి, టెన్షన్స్ని తీసుకోవద్దు, మనసుకి ఏ సమస్య తీసుకోవద్దు. లేట్ నైట్ పార్టీలు మీ ఆరోగ్యానికి దెబ్బతీయొచ్చు. పరిష్కార మార్గం, సమస్య ఉంది పరిష్కారం కూడా ఉంటుంది. పరిష్కార మార్గాలు, సమస్య ఉంటే పరిష్కారం కూడా ఉంటుంది. జ్యోతిష్యం బయట పెట్టడానికి కాదండి, దారి చూపెట్టడానికి. ఈరోజు శుభప్రదం చేసుకోవాలని మీకు 3 ఉపాయాలు చెప్పడం జరుగుతుంది. మొదటి ఉపాయం ఏమిటి అంటే కనుక, మీరు ఈ రోజున ఆరోగ్య సమస్యల ముప్పు ఉన్నందున మీ సమస్యల విషయంలో ఎదుటివారి జోక్యం వద్దు. ఉదయం స్నానం చేశాక హనుమాన్ చాలీసాను పఠించండి. వీలైతే ఈరోజు సాయంత్రం హనుమాన్ గుడికి వెళ్ళండి. దీని వలన రుణ శత్రు బాధలు, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. రెండవ ఉపాయం ఏమిటి అంటే కనుక, ఈ రోజున మీరు ఏమిటి అంటే పక్షులకు పెసర్లు లేదా సజ్జలు ఆహారంగా వేయండి. దీని వలన మీ నిర్ణయాలు సరిగ్గా ఉంటాయి, మానసిక భ్రమలు తొలగిపోతాయి. మూడవ ఉపాయం ఏమిటి అంటే, చంద్రుడు ధన వాక్కు స్థానంలో ఉన్నప్పుడు శివుడి నామంతో వీడుకోలు పలకండి. ఒక లోటా నీటిలో కొంచెం పచ్చిపాలు, నల్ల నువ్వులు కలిపి శివలింగానికి అభిషేకం చేయించండి. గతించిన ప్రతి ఒక్క పరిస్థితి కూడా, ప్రతి ఒక్క ప్రతికూలత కూడా అక్కడే ఆగిపోతుంది. ఇక మీకు శుభప్రదంగా ఉండాలని ప్రార్థించుకోండి పరమశివుడిని. ఉపాయాలు పాటించండి, అన్నిట్లా మంచి జరుగుతుంది. మరి మీ జీవితం ఎప్పుడు క్షేమంగా ఉంటారు. మీ జీవితంలో సంతోషాలు నిండి ఉంటాయి. మీరు ఎప్పుడు కల్లో కూడా ఊహించని ఎప్పుడు విజయం లభిస్తుంది. ఒకవేళ మీరు ఈ సంవత్సరం మీకు సంతోషాలతో నిండి ఉండాలని కోరుకుంటే, గత ఏడాదిలో జరిగిన తప్పులు మళ్ళీ జరగకూడదు అనుకుంటే మీరు నా మాటను జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే ఇక్కడ ఏది సామాన్యమైన విషయం కాదు. ఇది మీ జాతకం మీద, మీ గ్రహాల గతి మీద ఆధారపడి ఉంటుంది. మరియు మేము దానికి తగ్గట్టుగా నడుచుకుంటే మీ జీవితంలో విజయం పెరుగుతుంది. దానికి వ్యతిరేకంగా వెళ్తే జీవితంలో కష్టాలు, దరిద్రాలు అన్నీ వస్తాయి. చూడండి, గత ఏడాది మీరు మీ జీవితంలో చాలా కష్టపడ్డారు, కానీ మీకు ఫలితం దక్కలేదు.
దానివల్ల మీరు మోసపోయారు. మరియు మీరు దేనికైతే అర్హులో ఆ విజయాన్ని శత్రువులు మీకు దక్కనివ్వలేదు. మీకు అడుగడుగున మోసం చేశారు. శత్రువులు అడుగడుగున మీతో మోసపూరితంగా ప్రవర్తించారు. మీకు కొన్ని విషయాలు అసలు తెలియడు కూడా, అవి ఎందుకు ఆగిపోయాయో. అవి కావాలని పాడు చేయబడ్డాయి. మీరు మీ జీవితంలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ మీ శత్రువులు మీ పైన కొన్ని ఎత్తుగడలు వేశారు. దానివల్ల మీరు వారిని అర్థం చేసుకోలేకపోయారు. మీరు వారి మాటల్లో చాలా సులభంగా చిక్కుకుపోయారు. చూడండి, ఈ రాశి వారు స్వభావరీత్యా చాలా సూటిగా మరియు మంచితనం కలవారు. అంటే మీ జీవితంలో ఎన్నడూ ఎవరిని మోసం చేయలేదు, కానీ ఎల్లప్పుడూ అందరికీ సహాయం చేశారు. మీ ముందు ఎవరైనా కష్టాల్లో వస్తే వెంటనే వారికి సహాయం చేయడానికి వెళ్తారు. మీ డబ్బు ఎంత ఖర్చు అవుతుంది, మీ సమయం ఎంత పాడవుతుంది అని మీరు ఎప్పుడు కూడా చూడరు. మీకు కేవలం సహాయం చేయడం మాత్రమే తెలుసు. మీరు పొరపాటున కూడా ఎవరిని ఇబ్బంది పెట్టరు, ఇది మాకు తెలుసు. కానీ మీకు ఫలితం దక్కపోవడం కారణం ఏమిటి అంటే కొన్ని కర్మల ఫలితం అనుభవించక తప్పదు. కానీ ఇప్పుడు మీతో అంత మంచి జరగబోతుంది. ఈ రాబోయే 24 గంటల సమయం మీకు ఒక పెద్ద అద్భుతం లాంటిది. ఎందుకంటే రాబోయే 24 గంటలు మీ జీవితంలో కొన్ని మార్పులు తీసుకురాబోతున్నాయి. ఇవి మీరు ఊహించి ఉండరు. నా మాటలు తమాషాగా అనుకోవద్దు, ఎందుకంటే ఈరోజు చెప్పేది మామూలు విషయం కాదు. ఈ నిజాన్ని వినడానికి మీకు ధైర్యం కావాలి. దీన్ని చూసిన తర్వాత మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. నేను మీకు కొన్ని పరిహారాలు చెప్తున్నాను. అవి చేయడం వలన మీరు జీవితంలో సంతోషంగా ఉంటారు. చూడండి, చాలామంది మిమ్మల్ని మోసం చేశారు. మీరు చాలాసార్లు ఆలోచించి ఉంటారు, నాకు ఇంత మోసం ఎందుకు జరుగుతుంది, నేను మంచి పనులు చేస్తున్నాను కదా. నేను ఈరోజు మీకు చెప్పేస్తున్నాను, మీకు చాలామంది శత్రువులు ఉన్నారు. మీలో చాలామందిని గుర్తించారు, చాలామందిని గుర్తించలేరు. కొందరు మీతోనే ఉంటూ మిమ్మల్ని దెబ్బతీశారు. ఎందుకంటే వారు బయటకు మీపై శత్రుత్వాన్ని చూపించరు, వారు మీ స్నేహితుల్లాగా నటిస్తారు. రాబోయే 24 గంటల్లో మీరు మూడు విషయాలను చాలా జాగ్రత్తగా ఉండాలి. మొదటి విషయం, ఎవరినైనా మిమ్మల్ని అడిగే వరకు మీరు వారితో డబ్బు విషయం మాట్లాడకండి. ఎందుకంటే ఒకవేళ మీరు పొరపాటున ఎవరికైనా అప్పు ఇచ్చారంటే ఆ డబ్బు మళ్ళీ తిరిగి రాదు. తర్వాత మీరు బాధపడవలసి ఉంటుంది. కాబట్టి ఆ డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. రెండవ విషయం, మీ విజయాల గురించి అందరికీ చెప్పేయకండి. శత్రువులకు మీ ప్రాధాన్యం, మీ ప్లాన్ ఏంటో ముందు తెలిసిపోతూ మీ ఆలోచనలు ఏంటి శత్రువులకు తెలిస్తే వారు మీ సంతోషాలు పాడు చేస్తారు. అందుకే రాబోయే 24 గంటల్లో మీ విషయాలను రహస్యంగా ఉంచడం నేర్చుకోండి. మీ ముఖ్యమైన పనుల గురించి ఎవరికి చెప్పకండి, లేదంటే వారు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. మీరు ఊహించని విధానంగా వారు మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. దాంతోపాటు 24 గంటలు కొత్త విషయాలు నేర్చుకోవడానికి చాలా బాగుంటాయి. ఒకవేళ మీరు కొత్త వ్యాపారం చేయాలన్నా ఇది మీకు చాలా మంచి సమయం. ఈ రాశి వారి జీవితంలో ఇప్పుడు సంతోషాలు రాబోతున్నాయి. మీ జీవితంలోని కష్టాలన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. కాబట్టి ఈ రోజు వరకు మీరు ఏదైతే కలలో కూడా ఊహించలేదో అది మీకు రాబోయే 24 గంటలు దక్కవచ్చు. మరి ఇదంతా గుర్తుపెట్టుకోండి. ఈ రాబోయే 24 గంటల శత్రువుల కన్ను మీ కుటుంబం పైన ఉంటుంది. మీ శత్రువు మీరు బాగుపడడం అస్సలు కోరుకోడు. అందుకే మిమ్మల్ని ఆపడానికి అతడు ప్రయత్నిస్తున్నాడు. మీరు వారిని గుర్తించండి. చాలామంది శత్రువులు మీ ఇంటికి వస్తూ పోతూ మీ విషయాలను తెలుసుకుంటున్నారు. మీ కుటుంబ సభ్యులను మీపై రెచ్చగొడతారు. కాబట్టి సమయం ఉండగానే అలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి, మరి వారికి దూరంగా ఉండండి. మరి ఈ నలుగురు వ్యక్తులు మీ జీవితాన్ని నాశనం చేస్తారు. ఇది మొదటి వ్యక్తి పేరుని చెప్తే ఇతను ఈ రాశి వారి నుంచి మరియు గా అక్షరంతో మీ ఇతని పేరు ఉంటుంది. ఈ రాశి వ్యక్తి మీకు మీ జీవితంలో ఎవరైనా ఉండి ఈ గా అనే అక్షరం పేరు ఉంటే అతను మీ బంధువు కావచ్చు లేదా మీ పొరుగువారు కావచ్చు. ఆ వ్యక్తి నుంచి మీరు దూరం పాటించాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రాశి మీకు కొన్నిసార్లు పొద్దు అంటే మీకు తోడుగా ఉంటూనే మిమ్మల్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. తర్వాత రాశికి అవును, ఒక వ్యక్తి కూడా మీ పనులకు ఇబ్బంది కారణమవుతాడు. ఏ వ్యక్తి అయితే ఈ రాశికి చెంది ఉంటారో, అంటే ఎవరి నుండి అయితే మీరు దూరం పాటించాలని అనుకుంటున్నారో, అంటే ఎవరైతే మీకు వెనుక నుండి మీ పని చెడగొట్టాలని చెప్పి మీకు అనిపిస్తుందో మరియు అతనికి ఈ రాశి వాడైతే మిమ్మల్ని మెల్లగా మాట్లాడతాడు. అతడు చాలా తెలివైన వాడు మరియు అతను మీతో అన్ని పనులు చేయించుకుంటాడు. కానీ నవ్వుతూ నవ్వుతూ మీతో పనులు చేయించుకున్నాక అతను మీకు సహాయం చేయాల్సి వచ్చినప్పుడు ఏదో ఒక షాకు చెప్తాడు. మీ వెనక మిమ్మల్ని నాశనం చేస్తానని శబ్దం పట్టున్నాడు. అందుకే ఈ వ్యక్తి నుండి కూడా మీరు దూరంగా ఉండాలి. తర్వాత నేను చెప్పబోయేది ఈ ఒకరున్నారు. అతను మీ ముందు మంచిగా మాట్లాడతాడు, కానీ మీ వెనకాల మిమ్మల్ని నాశనం చేయడానికి ఇతను కూడా పగపట్టాడు. అందుకే ఈ వారి నుండి కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వారిని జీవితంలో నుంచి తీసేయండి. మరియు తర్వాత వారు ఒక వ్యక్తి కూడా మీతో శత్రుత్వం తీసుకోవాలనుకుంటున్నారు. అతను మీకు ఎప్పుడు కూడా తప్పుడు సలహాలే ఇస్తాడు. మీకు ఏదైనా చేయబోతుంటే అందులోనే అతను ఎప్పుడు అడ్డంకులు వేస్తాడు, లేదా అందులో నెగిటివిటీని చెప్పడం మొదలు పెడతాడు. అంటే అతను మిమ్మల్ని ఏ కొత్త పనిని ప్రారంభించనివ్వడు. మీరు ఏ పని చేయాలనుకున్నా కూడా అతడు వచ్చి చెప్తాడు, ఇందులో ఆ కష్టం ఉంది, ఈ కష్టం ఉంది అని, ఈ పని అవ్వదు అని. అలా మిమ్మల్ని ఏ కొత్త పనిని, ఏ మంచి పనిని మొదలు పెట్టనివ్వరు. అతను మిమ్మల్ని జీవితంలోనే ముందుకు సాగనివ్వడు. కాబట్టి ఈ నలుగురు వ్యక్తుల నుంచి పూర్తి స్థాయిలో జాగ్రత్తగా ఉండాలి. వీరు మీ చుట్టుపక్కలే ఉండి మీకు పనిని చెడగొడతారు. ఈ నలుగురు అయితే మీకు దుఃఖాన్ని ఇవ్వాలనుకుంటున్నారు, మీ చుట్టూ తిరుగుతుంటారు. కాబట్టి ఈ సమయం వచ్చింది మీకు మహాపరిహారం చెప్పడానికి. అవును, నమ్మండి, ఇది ఏమాత్రం చిన్నపాటి సాధారణమైన పరిహారం కాదు. ఈ పరిహారం చాలా ప్రత్యేకం. చూడండి, పూర్వకాలంలో రాజులు మహారాజులు పెద్ద యుద్ధాలు జరిగేటప్పుడు రాజు స్వయంగా మీ పరిహారాన్ని చేసేవారు. తద్వారా తమపై వచ్చే సంఘటనలను తొలగించుకోవడానికి. చూడండి, ఈరోజు ఎప్పుడు ఎవరిపై ఎలాంటి సంఘటన వస్తుందో ఎవరికి తెలియదు. కానీ అంటారు కదా, అకాల మృత్యు వర్చిస్తాడు ఎవడైతే చండాలుడి పనిచేస్తాడు. కానీ కాలం వాణ్ణి ఏది చేయగలదు. ఎవరైతే సంకటమోచన హనుమంతుడి భక్తుడు, ఎవరైతే మహాకాలుడి మరియు శ్రీ వీరాంజనేయ స్వామిని నిజమైన మనసుతో పూజిస్తారో, భక్తి చేస్తారో వారికి ఏమీ కాదు. కాలం కూడా అతనికి భయపడి పారిపోతుంది. ఎలాంటి సంకటం అతనిపైన రాదు. ఎలాంటి అనర్థం కూడా అతనికి జరగదు. ఎలాంటి ఇబ్బందులు కూడా అతన్ని ఏమీ చేయలేవు. అన్ని ఇబ్బందులను వాటంతట అవే తొలగిపోతాయి. స్వయంగా కాలం కూడా అతడి చూసి వణుకుతుంది. కాబట్టి ఈ పరిహారాలు ఒకవేళ మీరు చేస్తే బజరంగ బలితో మీ శత్రువులు పరాజయం పాలవుతారు. మరి మీరు కేవలం ఈ రోజున ఒక లోటా నీరు మరియు కొంచెం సింధూరం తీసుకొని హనుమంతుడు లేదా మహాదేవుడి గుడికి వెళ్ళండి. స్నానం చేసి పవిత్రంగా అయ్యి ఒక లోటా శుద్ధ జలం తీసుకోండి. మరియు మీరు ఆ నీటిని శివుడిపై లేదా హనుమంతుడు స్మరిస్తూ పోస్తున్నప్పుడు ఆ తర్వాత మీరు ఒక మంత్రాన్ని 3 సార్లు జపించాలి. మరియు ఆ మంత్రం ఓం హం హనుమతే నమః లేదా ఓం క్లీం శివాయ నమస్తుభ్యం. ఈ మంత్రంలో చాలా శక్తి ఉంటుంది. ఇది మీరు రోజుకు 3 సార్లు జపిస్తూ ఉంటే ఇది అన్ని ఇబ్బందులను దూరం చేస్తుంది. మేము మీకు తెలియజేస్తున్నాము. స్వామి కృప పొందడానికి స్నానాదులు చేసిన తర్వాత ఈ రోజున ఎరుపు లేదా పసుపు రంగు బట్టలు మీరు ధరించండి, పూజ చేయండి. ఎందుకంటే ఈ రాశికి ఎరుపు రంగు ఇష్టం. ఈ పూజలకు రంగులకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. హనుమంతుడికి లేదా శివుడికి అక్షింతలు అంటే విరగని బియ్యం సమర్పించాలి. ఈరోజు బెల్లం, ఎర్రటి బట్టలు, పప్పు మరియు కందులు కూడా ఒకవేళ మీరు దానం చేస్తే ఈ రాశి వారికి చాలా శుభప్రదం. ఈ దానం వల్ల బజరంగ బలి ఈ రాశిపై ప్రసన్నమవుతారు. అవును, ధనలేమిని దూరం చేయడానికి ఈ రోజున హనుమాన్ చాలీసా లేదా శివరక్ష స్తోత్రాన్ని మీరు పఠించాలి. జాతకం ప్రకారం అంగారక గ్రహ ప్రభావమును ఎర్రని బట్టలు ధరించాలి. నుదుటిపైన సింధూరం తిలకం పెట్టుకొని మాత్రమే ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి. ఈ రోజున అక్షింతలు, చందనం, ఉమ్మెత్త పువ్వు, పాలు, గంగాజలం మరియు బిల్వ పత్రాలతో శివుణ్ణి పూజించాలి. మరియు ఆంజనేయ స్వామికి అరటిపండు సమర్పించాలి. దీని వలన మీ రాశి వారికి భోలేనాథుడు హనుమంతుడు చాలా ఆశీస్సులు ఇస్తాడు. దీనివల్ల దైవిక ఆశీస్సులు ఈ రాశి జాతకులకు లభిస్తాయి. మరి మాకు బాగా తెలుసు, డబ్బు కోసం మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు పోయిన ఏడాదిలో కూడా చాలా ఇబ్బందిని పడ్డారు. మరియు కొత్త సంవత్సరంలో కూడా ఇప్పటి వరకు పెద్దగా మార్పులు ఏమీ కనిపించటం లేదు. కానీ చింతించకండి, మేము మీకు గ్యారంటీగా చెప్తున్నాము, ఈ ఏడాది మీకు సంతోషాలు తప్పకుండా లభిస్తాయి. ఇంకొక పని ఉంది, మీ కులదేవత తల్లి కూడా మీ నుండి ఏదో కోరుకుంటున్నారు.
ఆమె కూడా మీ ఇబ్బందులను స్వయంగా దూరం చేయాలనుకుంటున్నారు మరియు దూరం చేస్తూనే వచ్చారు. నేను మీకు చెప్తున్నాను, ఆమెకి ఏదో కావాలి. ఆమె మీ నుండి ఏది కోరుకుంటున్నారు ఈ రాశి నుంచి అంటే ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. మరియు మీ ఇంట్లో ఏదైతే భోజనం తయారవుతుందో ప్రత్యేకంగా ఏం అక్కర్లేదు, ఎవరైతే మీ ఇంట్లో సామాన్యంగా తయారవుతుందో ఆ భోజనాన్ని మీరు ఆమెకు సమర్పించండి. అప్పుడు ఆ కులదేవత తల్లి మీ జీవితంలో ఎల్లప్పుడూ ఆశీస్సులు కురిపిస్తారు. మరి ఎన్నడూ మీ జీవితంలో ఇలాంటి అనర్థం జరగనివ్వరు. ఎందుకంటే కులదేవతలు మన పైన ప్రసన్నమైనప్పుడు మన జీవితంలో వారు ఎల్లప్పుడూ మనల్ని రక్షిస్తారు మరియు మనల్ని ముందుకు సాగడానికి చాలా సహాయం చేస్తారు. మరియు ఈ రాశికి కాబట్టి మీకు ప్రతి మంగళవారం నాడు సుందరకాండ చదవడం వినడం చేయండి. అలాగే ప్రతి మంగళవారం శనివారం ఒక ఇనుప పాత్రలో నువ్వుల నూనె పోసి అందులో మీ ముఖం చూసుకొని ఆ నూనెను దానం చేయండి. దీనివల్ల శనిదేవుడు మరియు కుజదోషం ఏమన్నా ఉంటే అవన్నీ కూడా మీకు పడవు. ఆవరణలో తులసి మొక్క ఉంటే ప్రతి సాయంత్రం దీపం వెలిగించి 3 ప్రదక్షిణాలు చేయండి. ఇది మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాకుండా కాపాడుతుంది. మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఆవుకు ఒక బెల్లం ముక్క లేదా పచ్చి గడ్డి తినిపించండి. దీనివల్ల మీ విజయానికి ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి మరియు మీ గ్రహ నక్షత్రాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. మరియు ఈ రాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. కాబట్టి మీకు ఆ దైవానుగ్రహం ఎప్పుడు ఉండాలంటే ఆ కులదైవానికి, ఆ శివయ్యకి, ఆంజనేయ స్వామికి ఎప్పుడు కూడా మొక్కుతూనే ఉండండి. మీకున్న కష్టాలన్నీ వెళ్ళిపోతాయి. ఈ రాశి వారికి ఆ దేవుడు వరం ఇవ్వాలనుకుంటాడు ఎప్పుడు. అప్పుడు వరం ఇవ్వాలంటే మీరు పూర్తిగా మీరు ఆ స్వామిని పూజ చేసుకోండి. కంపల్సరిగా మీకైతే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. అన్నిట్లలో ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్. మీ కులదైవాన్ని కామెంట్ చేయండి.